శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరి యొక్క ఆదాయ వ్యయాలని గమనించినట్లయితే ఈ సంవత్సరం అత్యంత అదృష్ట రాశులలో వృషభ రాశి ఒకటి అని చెప్పి కూడా గమనించాలి. పదకొండు ఆదాయం, ఐదు రూపాయలు వ్యయం. అంటే పదకొండు రూపాయలు వీరు సంపాదిస్తే కేవలం ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతున్నాయి, ఆరు రూపాయలు మిగలబోతున్నాయి. అంటే ఈ గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తొలగిపోయి స్వగృహము, వ్యాపారము, ఐశ్వర్యము, విశేషమైన విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరడము, అలాగా వృషభ రాశి వారికి అంత అదృష్టవంతులు ఈ సంవత్సరం ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి. అదే కాకుండా రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. అంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండు తీరాలి. అంటే మీ పైన మీరు నాలుగు రూపాయలు సంపాదించగానే మీ కారు, బంగ్లా, నాలుగు ఆభరణాలు, కొత్త వస్త్రాలు వేయగానే ఏం మొదలవుతుంది? నీ బంధువులలో, మిత్రులలో, స్నేహితుల్లో.